హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో సింపుల్గా టేస్టీగా కట్లెట్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ కట్లెట్ వచ్చేసి అటుకులు ఇంకా చిలకడ దుంపలతో చేస్తున్నాను. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారు. మరి రెసిపీ ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కట్లెట్ ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా చిలకడ దుంపల్ని తీసుకొని నీట్గా వాష్ చేసి పెట్టుకుందాం. ఇవి వచ్చేసి వెయిట్లో ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటాయి. వీటిని ఇలా కట్ చేసుకొని కుక్కర్లో వేసుకుందాం. మీరు కావాలంటే వీటిని స్టీమ్ చేసి కూడా తీసుకోవచ్చు. నేను కుక్కర్లో బాయిల్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ దుంపలకి సరిపడా నీళ్ళని వేసుకొని అలానే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఈ కుక్కర్ పెట్టుకొని టూ విజిల్స్ వేయించి తీసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్లో రెండు కప్పుల అటుకులు తీసుకుంటున్నాను. మీరు కావాలంటే ఈ తెల్ల అటుకులు ప్లేస్లో ఎర్ర అటుకులు కూడా తీసుకొని చేసుకోవచ్చు. ఈ అటుకులు మునిగేలా వాటర్ యాడ్ చేసుకొని ఒక రెండు నిమిషాలు ఉంచి వాటర్ అన్నీ డ్రైన్ అవుట్ చేసుకొని తీసుకుందాం. ఈ విధంగా అటుకులు సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు ఇందులో ఉడికించుకున్న చిలకడ దుంపలను వేసుకుంటున్నాను. మీరు విడిగా మ్యాష్ చేసి కానీ గ్రేట్ చేసి కానీ తీసుకోవచ్చు. నేను కుక్కర్లో బాయిల్ చేశాను కాబట్టి మెత్తగా ఉడికిపోయాయి, అందుకే డైరెక్ట్గా యాడ్ చేసేస్తున్నాను. అలానే ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, మన కారానికి తగ్గట్టు కారం, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ మిరియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా, పావు స్పూన్ చాట్ మసాలా. మీ దగ్గర ఈ చాట్ మసాలా ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. అలానే ఫైనల్గా వన్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్ కూడా వేసుకుందాం. మీరు కావాలంటే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. ఇలా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకున్న తర్వాత అన్నీ కలిసేలా బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు గనక టెక్స్చర్ కొంచెం పల్చగా ఉందనిపిస్తే ఇంకో one or two tablespoon cornflour వేసి మిక్స్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కట్లెట్స్ ప్రిపేర్ చేసుకుందాం. చేతికి అంటుకోకుండా కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ మీకు నచ్చిన షేప్స్లో బాల్స్లా కానీ ఫింగర్స్లా కానీ ఈ కట్లెట్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మరీ మందంగా మరీ పల్చగా కాకుండా మీడియంగా ఉండేలా, అలానే క్రాక్స్ ఏమీ లేకుండా ఈ విధంగా కట్లెట్స్ అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుందాం. నేను వీటిని డైరెక్ట్గా ఇలానే ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను. మీరు కావాలంటే బ్రెడ్ క్రమ్స్ కోట్ చేసి కూడా ఇవి ఫ్రై చేసి తీసుకోవచ్చు. వీటిని ఫ్రై చేయడం కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. నేను కొద్దిగా ఆయిల్లోనే షాలో ఫ్రై చేస్తున్నాను. ఎక్కువ ఆయిల్ వేసి డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. ఆయిల్ బాగా వేడైన తర్వాత మాత్రమే ఈ కట్లెట్స్ని ఆయిల్లోకి వేసుకోవాలి. ఆయిల్ సరిగ్గా హీట్ అవ్వకుండా ఈ కట్లెట్స్ని వేసినట్లయితే అన్నీ విడిపోతాయి. కాబట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందు ఒకటి వేసి చూసి బాగా వస్తే మిగిలినవి వేసుకోండి.
ఇలా కట్లెట్స్ని వేసుకొని వెంటనే కదపకుండా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి త్రీ మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత మాత్రమే రెండో వైపుకి స్లోగా టర్న్ చేసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెడితే కట్లెట్ బయట త్వరగా కలర్ వచ్చేసి లోపల సరిగ్గా ఉడకవు. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి రెండు వైపులు టర్న్ చేసుకుంటూ లోపల వరకు బాగా కుక్ అయ్యేలా ఫ్రై చేసుకుందాం. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని సెపరేట్గా తీసుకొని ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే పోయేలా టిష్యూ పేపర్లో ప్లేస్ చేసుకుందాం. నెక్స్ట్ మిగిలిన కట్లెట్స్ కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో ఫ్రై చేసి తీసుకోవాలి. అంతే, మన simple and tasty cutlets ready అయిపోయాయి. ఈ వేడివేడి కట్లెట్స్ని టొమాటో కెచప్తో సర్వ్ చేసుకోవడమే. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా డెలీషియస్గా ఉంటాయి. నేను చెప్పిన ప్రాసెస్లో ఈ కట్లెట్స్ని ఈవినింగ్ టైం స్నాక్స్లా మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, అందరూ ఇష్టంగా తింటారు. రెసిపీ ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్స్లో చెప్పండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి మంచి రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.